స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొన్న సభలోనే ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైసీపీ రౌడీ ముక్కులు దాడి చేయటం సిగ్గుచేటని, ప్రజాస్వామ్యంలో ప్రజల పక్షాన పనిచేసే జర్నలిస్టులపై దాడిని ఖండిస్తూ నేడు ఒంగోలు కలెక్టరేట్ వద్ద జర్నలిస్ట్ సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, అధికార పార్టీ నాయకుల్ని, అధికార పార్టీ నాయకుల్ని మీడియా కెమెరామెన్ అసోసియేషన్స్ ఆధ్వర్యంలో
పరిగెత్తించి కాళ్ళతోటి చెప్పులతోటి అసలు విపరీతంగా సెక్షన్ సైతం కొట్టి గాయపరిచారు సార్.
ఎందుకు ఎందుకోసం అది? హుహు.
ఎంత దుర్మార్గం సార్ ఇది.
హుహు.
ఓ మీరు మీరు ప్రెస్ మీట్ పెడతారు సార్, మేము రావాల్సిందేగా.
ఆ!
ఓ సీఎం మీటింగ్ పెట్టాడు, మేము కవర్ చేయాల్సిందేగా.
పెట్టాం కదా! మీకు ఇన్విటేషన్ ఉంది కదా!
ఇన్విటేషన్ ఆల్రెడీ అక్కడ డిస్ట్రిక్ట్ మినిస్టర్ కూడా మాకు ఇన్విటేషన్ పంపించారు.
హ్మ్. హ్మ్.
మేము ఫోటోలు తీయడానికి వెళ్ళాం, కవర్ చేయడానికి వెళ్ళాము.
హ్మ్.
ఆ సందర్భంలో కొంతమంది వచ్చి ఫోటోగ్రాఫర్ కావాలని నిజంగా ఆ ఫోటోలు అవి చూస్తే నిజంగా సార్, నిజంగా.
హ్మ్.
ఏర్పడిన సిద్ధం సభలో విచక్షణారహితంగా మీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు ఒక ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని అతను వీధులు నిర్వహించేందుకు వచ్చి ఫోటోలు తీస్తున్న సందర్భంగా ఎట్లా కొట్టారంటే ఒక మనుషుల్లా కాకుండా ఒక పశువులా మీ నాయకులందరూ ప్రవర్తిస్తే ఈ విధంగా కొడతా ఉంటే రేపొద్దున రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు కూడా క్యాంపెయినింగ్ చేస్తారు, మేము కూడా చూస్తూ ఊరుకోము. ఇక రానున్న రోజుల్లో ఎన్ని సభలు నిర్వహిస్తాం, ఏం చేస్తాం కూడా మేమందరం కూడా పార్టీలందరూ కూడా చూస్తూ ఉంటాము. వీటన్నింటినీ గమనించకుండా కూడా అధికార పార్టీ నాయకులు, అధికారులందరూ కూడా వైకాపా నాయకులకు తొత్తులుగా మారి ఈ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరినీ కూడా జర్నలిస్టుల సంక్షేమాన్ని కాలి కింద తొక్కిపడేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు భారతదేశంలో. ఎందుకంటే మనం నాలుగున్నర సంవత్సరం నుంచి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. మనకు హెల్త్ కార్డులు లేవు, ఇళ్ల పట్టాలు లేవు. ఏదైనా ఎవడైనా పేద జర్నలిస్ట్ ఎవరైనా ఇబ్బంది పడితే వాడిని ఆదుకోవటానికి ఆరోగ్యశ్రీ కార్డు పనిచేయదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవన్నీ ఈ సమస్యలతోటి అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నాం. మరి ఎందుకు నీకు మేము ఫోటోలు తీస్తే అంత కక్ష ఎందుకు నీకు నీ నాయకులకి? నీకు దమ్ముంటే రా, నీకు ఎక్కడ మేము విజువల్ ఉందో చూపిస్తాం, నీ నాయకులను రమ్మని చూపిస్తాం. అంతేగాని మేమేదో ఖాళీ కుర్చీలు తీసామని చెప్పి నువ్వేదో వేరే విధంగా ఇవన్నీ మీ నాయకులను పంపించి కొట్టించడాలు, నీ పాలనంతా రౌడీజంగానే తయారైంది. ఎందుకంటే ఇక నుంచి కూడా మేము ఇప్పటి వరకు కూడా సమయానం పడ్డాం. సరే, ముఖ్యమంత్రి గారు మంచి పరిపాలన ముఖ్యమంత్రి గారు మంచి పరిపాలన అందిస్తున్నారు అనుకున్నాం. కానీ కానీ ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితుల్లో ఒక ఫోటోగ్రాఫర్ని ఆ విధంగా అతను చూస్తే ఎంత బాధాకరంగా ఉందో, అసలుకి మతి పోయే పరిస్థితిలో ఉంది. మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళకి కానీ ఎంత బాధాకరంగా ఉంటుంది. రెండో వాళ్ళు కూడా రేపొద్దున అక్కడ జరగచ్చు, శ్రీకృష్ణ జరగచ్చు. ఇవాళ ప్రకాశం జిల్లాలో ఉన్న జర్నలిస్టులు కూడా కొంతమంది మాకేంటన్నట్టుగా పట్టినట్టుగా ఉన్నారు. అదే మీకు జరిగితే మీకు అర్థమవుతుంది ఆ బాధ ఏంటో. ఎవడైనా సరే మన దగ్గర వాడు వీడు విభేదం లేకుండా ఏ జర్నలిస్టులకైనా సరే, యూట్యూబ్ ఛానల్ అయినా, అది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఏదైనా సరే, ఎవరైనా సరే మనం అందరికీ కూడా ముక్తఖండంతో ఖండించాల్సిన అవసరం ఆసన్నమైంది. ఇప్పటికైనా మిత్రులారా మీ అందరూ మేలుకోవాలా. ఈరోజు కూడా కొంతమంది సీనియర్లు అందరూ కూడా దూరంగా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎవరికి వచ్చిన సమస్య ఒకటే, మనందరి సమస్య ఒకటే. అందువల్ల ఈ ప్రభుత్వాన్ని ముక్తఖండంతో మనందరం కూడా ఏకదాటిగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు సంక్రాంతికి సంక్రాంతికి ఇళ్ల పట్టాలు ఇస్తాడంట. అయ్యా నీకు దండం పెడుతున్నా ముఖ్యమంత్రి గారు, నువ్వు ఇళ్ల పట్టాలు మాకు దేవుడెరుగు, మా జర్నలిస్టుల సంక్షేమాన్ని నువ్వు అంతా కాపాడ కాపాడుతానని చెప్పున్నావు. ఆయన ఆల్రెడీ సమాచార ఈ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వచ్చినాడు కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా ఈ రాష్ట్రంలో నేను చేయలేని ఉద్యోగము, ఈ రా ఈ అధికారాన్ని ఈ దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, అందుకే నేను కూడా నా రాజీనామా చేస్తున్నానని మరి సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా చెప్పి ఆ పదవి బాధ్యతను తొలగించడం జరిగింది. అలాంటి సీనియర్ జర్నలిస్టులే ఇలా ఉంటే మరి జిల్లాల్లో ఉన్నటువంటి మాలాంటి జర్నలిస్టుల పరిస్థితి ఏమని కూడా మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా నాయకులు కానీ అట్లానే రాష్ట్రంలో నలుమూలన్నటువంటి జర్నలిస్టుల మీద కూడా దాడి జరిగితే మాత్రం ఎక్కడ మేము సహించబోము. ఇంకొక రా రేపు మాపు కూడా త్వరలో కూడా దీని మీద కన్నా శ్రీకృష్ణపై దాడిని ఎవరైతే చేశారో వాళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకుంటే మాత్రం మేము వాళ్ళని ఉపేక్షించేదే లేదు, మళ్ళీ ఎంతటికైనా పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ గతంలో కూడా మీకు గుర్తు చేశాం, చీరాల్లో నాగార్జున రెడ్డి మీద దాడి జరిగితే ఎవరు వెళ్ళలేదు, మేము నిజ నిజాన్ని కమిటీ చేశాము, అక్కడికి వెళ్ళాము. అప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఆమంచి కృష్ణమోహన్ గారు కూడా అది అనేక రకాలుగా మాయి ఉన్నాయి ఈ ఉన్నాయని చెప్పున్నాడు. అందుకు కూడా ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. జర్నలిస్టులు అందరం కూడా ఒకే దాటి.
జిల్లాలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై విచక్షణ రహితంగా దాడి చేయడం అనేది మనం అందరూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నారు. అదే యూజువల్ ఇండియా వైడ్ కూడా రోల్ అవుతూ ఉంది. నిజంగా ఈ రాష్ట్రంలో పేదలకు రక్షణ లేదు, జర్నలిస్టులకు రక్షణ లేదు, ఒక పక్క ఉద్యోగులు కూడా ఈ పక్కన ఆందోళన చేస్తూ ఉన్నారు, వాళ్ళకి భద్రత లేదు. ఈ విధంగా రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి పాలన అరాచకాన్ని సృష్టించే విధంగా ఉంది. ముఖ్యంగా పత్రికా స్వేచ్ఛను అతను ఒక మీడియా సంస్థ నడుపుతూ పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా జర్నలిస్టుల పైన దాడులు చేస్తూ ఉన్నారు. నిన్న ఇదే దాడి మీద మాజీ మంత్రి కొడాలి నాని కూడా మాట్లాడాడు. ఆయన మాటలు ఏదన్నా మంత్రి, మాజీ మంత్రి, ఒక ఎమ్మెల్యే, రాష్ట్రంలో గుర్తింపు పొందిన నాయకుడు, అతను ఏమన్నా గౌరవప్రదంగా మాట్లాడతాడని చెప్పి అందరూ భావించాం. కానీ ఆ సభలో పది లక్షల మంది జనాలు వచ్చున్నారు. జర్నలిస్టులు వస్తే కొట్టమా? జర్నలిస్ట్ వాడిని కొట్టి వదిలేసాము. అదే రామోజీరావు, రాధాకృష్ణ వస్తే కిల్లు వచ్చేసి చంపేస్తామన్నట్టుగా ఇది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ప్రజాప్రతినిధి ఈ విధంగా బహిరంగంగా మాట్లాడుతుంటే ఈ రాష్ట్రంలో పాలన ఉందా? పాలన ఉందా అసలు?
ఇది మరీ దారుణం. తక్షణమే ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేసిన దుండగులను నిజంగా అందరికీ గుర్తించారు, వాళ్ళపై కేసు నమోదు చేయాలి. అదేవిధంగా పబ్లిక్గా మీడియా వ్యవస్థ మీద మాట్లాడుతున్న కొడాలి నాని మీద కూడా కేసు నమోదు చేయాలి. ఈ ఈ ముఖ్యమంత్రి ఈ ఘటన పైన తక్షణమే స్పందించి చర్యలు చేపట్టకుండా ఉంటే మేము ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఇప్పటికే మేము చలో రేపు గురువారం రోజు చలో అమర చలో అనంతపురానికి పిలిపివ్వడం జరిగింది. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూ ఆధ్వర్యంలో వివిధ రూపాల్లో నిరసన వ్యక్తం చేశాము. ఈ రెండు మూడు రోజుల్లోనే ముఖ్యమంత్రి స్పందించి వాళ్ళపై చర్యలు తీసుకోకపోతే ఈ జరిగిన ఘటనని మనం ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో వాళ్ళకి అన్ని న్యాయం జరిగే వరకు బాధితుడికి మేము రోడ్లెక్కి పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్టులకు అండగా ఉంటాము, మేము పోరాడతాము, జర్నలిస్టుల హక్కులను మేము కాపాడుకుంటాము. ఈ వ్యవస్థలని పాలకులు ఎంత ధ్వంసం చేయాలని చూసినా ప్రజాస్వామ్య జర్నలిస్టుల మీద దాడులను అరికట్టి ఓ బాధ్యతాయుతంగా సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము.
ఆప్తాడు సభలో, సిద్ధం సభలో జరిగిన దాడి కెమెరామెన్ని కిలోమీటర్ నడిపించి కొట్టారు, కాలుతో తన్నారు. విచక్ష విచక్షణ రహితంగా తన్నడం చాలా బాధాకరమైన విషయము. ఫోటోగ్రాఫర్లు ఏం చేస్తారండి, ఫోటోలు తీస్తారు అంతే తప్ప మేము ఇతరుల మీద మాకేమైనా కోపం ఏమైనా ఉంటుందా? మా వృత్తి ధర్మం మేము చేస్తాం కానీ మేము ఎవరి మీద పోరాటాలు చేయం కదా. ఇది ఇది తీవ్రమైన చర్యగా భావిస్తూ ఈరోజు మా నిరసన తెలియజేశాము. వాళ్ళ మీద ఆ దాడి చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇదే మా మా కోరిక. మా మీడియా కెమెరా అసోసియేషన్ తరఫున మేము అపోజ్ చేస్తున్నాం.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి, గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.